కలలు మనస్సుకున్న సర్వశక్తిమత్వాన్ని తెలియచేస్తాయి. ఉదాహరణకు, నేను మేల్కొని వంటగదిలో ఉన్నాను. బాగా ఆకలిగా ఉన్నాను అని కలగంటున్నాను. నేను కొంచెం తిన్నాను, ఒక గ్లాసుడు పాలు తాగాను. నా ఆకలి దప్పిక పోయాయి. నేను సంతృప్తి అనుభవించాను. నా సంతృప్తికి కారణం ఏమిటి? అది ఆహారం వల్ల. గుర్తుంచుకోండి, నేను కలగంటున్నాను. కేవలం నా ఆలోచనల్లోని మార్పు నేను తృప్తిపడేలా చేశాయి. అంతేకాదు, నేను కలగంటున్నాను కాబట్టి నేను ఆహారం తీసుకున్నాను అని నా మనస్సు భావించింది. నా కలలో ఆకలి, ఆహారం, పాలు ఇవన్నీ కేవలం భావనలు. అవన్నీ ఒకే మనోద్రవ్యంతో తయారయ్యాయి. నేను లేచిన తర్వాత నాకు కలిగిన అనుభవాలన్నీ భావాల పరంపర తప్ప మరేమీ కాదని తెలుసుకున్నాను. ఆకలిగా ఉండటం అనే అసౌకర్యమైన అనుభూతిని ఆహారం తినడం, పాలు తాగడం అనే ఆహ్లాదకరమైన అనుభూతిగా కేవలం ఆలోచనలను మార్పు చేయడం వల్ల జరిగింది. కాబట్టి చూశారా, ఆలోచన తనంత తానే దేన్నైనా చేయగలుగుతుంది. ఒకసారి నేను రైల్లో ప్రయాణం చేస్తున్నాను. వాతావరణం విపరీతమైన వేడిగా ఉంది. వస్తున్న గాలి కొలిమి నుంచి వస్తున్నట్టుగా ఉంది. నా చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరూ ఇబ్బంది పడుతున్నారు. కానీ నేను మాత్రం లోపల నవ్వుకున్నాను. ఎందుకంటే వేడి అనే ఆలోచన నుంచి నా మనస్సును విడదీశాను. నేను నాలో ఇలా అనుకున్నాను, ఈశ్వరా, ఏ విద్యుత్తు కొలిమి బట్టీలో వేడినిస్తుందో అదే విద్యుత్ రిఫ్రిజిరేటర్లో మంచుగడ్డను చేస్తుంది. కాబట్టి నేను నీ విద్యుత్ ప్రవాహాన్ని చల్లదనంగా చేయడానికి ఇప్పుడు ఎందుకు ఆదేశించకూడదు? ఆ క్షణంలో నేను ఒక మంచు పొర నన్ను చుట్టేసినట్టుగా అనుభూతి చెందాను. Thank you.